ఈ బుక్లెట్ ఈరోజు విడుదల చేశారు నిన్న ముఖ్యమంత్రి గారు. ఇది రైతులకు సంబంధించి ఈ ప్రభుత్వం యాభై ఏడు నెలలలో ఏమేమి కార్యక్రమాలు చేశామో అని చెప్పడానికి ఇది ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వానికి ధైర్యం ఉంది కాబట్టి, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి, ఈ ప్రభుత్వం చెప్పిందల్లా చేయగలిగింది కాబట్టి, చెయ్యగలిగిందే చెప్పాం కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం ధైర్యంగా ఇదిగో ఈ యాభై ఏడు నెలల పరిపాలనలో రైతాంగానికి అందించినటువంటి సేవలు ఇవి అని చెప్పి చెప్పి ఈరోజు దానికి సంబంధించినటువంటి మొత్తం అన్ని వివరాలతో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ, ఈ ప్రభుత్వం వల్ల జరిగినటువంటి లబ్ధి కానీ, ఈ యాభై ఏడు నెలల్లో అనేక కార్యక్రమాల ద్వారా ఈరోజు ఉచిత పంటల బీమా ఏ విధంగా ప్రారంభమైంది, గతంలో లేదు ఉచిత పంటల బీమా అనేటువంటిది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ఉచిత పంటల బీమా అనేటువంటిది ఈరోజు మొట్టమొదటిసారిగా తీసుకొచ్చాం. రైతు అనేటువంటి వాడు ప్రీమియం చెల్లించకుండా రైతు ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించేటువంటి ఒక నూతన విధానాన్ని ఈ దేశంలోనే పరిచయం చేశాం. ఇది వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా అనేటువంటిది చంద్రబాబు నాయుడు హయాంలో కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కానీ లేనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం. ప్రకృతి విపత్తుల వల్ల నష్టపోయినటువంటి రైతులకి గతంలో వేల కోట్ల రూపాయలు బకాయిలు మాఫీ బకాయిలు పెట్టి వెళ్ళిపోతే ఆ బకాయిలు చెల్లించడంతో పాటు గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వదిలి వెళ్ళివేసినటువంటి బకాయిలు రైతులకు చెల్లించడంతో పాటు ఏ సీజన్లో నష్టం జరిగితే అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయినటువంటి రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారం కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇచ్చేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. గతంలో మనం చూసాం ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి ఏ విధంగా సాగేది అంటే ధాన్యం కొనుగోళ్లు అనేటువంటివి ఈరోజు అన్ని దగ్గరలా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచేవాళ్ళు, కానీ రైతుల దగ్గర ధాన్యం మాత్రం కొనేటువంటి పరిస్థితి లేదు. ధాన్యం కొనుగోలు కేంద్రాలకి రైతులు తీసుకువెళ్తే ట్రిప్ షీట్ జనరేట్ కాలే, కాబట్టి మీకు ఆ జనరేట్ అయిన దాకా ఆ ట్రక్ షీట్ మీ నెంబర్తో జనరేట్ అయిన దాకా మీరు ఉండండి అంటే రెండు రోజులు మూడు రోజులు ఆ ట్రాక్టర్ల మీదనో లారీల మీదనో రైతుల ధాన్యాన్ని ఆ ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర పెట్టుకొని విసుగు చెంది ఆ లారీ అతను మీ బాడుగా వద్దు ఏమొద్దని చెప్పి ఆ బంతాలు దిగి కింద పారేసిపోతే పాపం రైతులు ఎంతకో కొంతకు అమ్ముకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. మేము అందరం చూసాం, ఇది కొత్త ఏం కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పుట్టువడ్లు ఎందుకు అమ్మాయి? పన్నెండు వేల ఐదు వందల రూపాయలు లెక్కన అమ్మాయి. పన్నెండు వేల ఐదు వందలకు అమ్మినటువంటి ఆ పరిస్థితుల్లో ఈరోజు మనం పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు దాదాపుగా గిట్టుబాటు ధర ఉంటే ఈరోజు గర్వంగా చెప్తున్నాం. ఈరోజు ఇప్పుడు జరుగుతున్నాయి కోతలు, ఎందుకంటే మనది లేట్ ఖరీఫ్ అర్లీ రబీ కాబట్టి ఇప్పుడు జరుగుతున్నాయి కోతలు. సూళ్లూరుపేట ఆ ప్రాంతాల్లో జరుగుతున్నాయి, పొదలకూరు మండలంలో కొన్ని దగ్గరలు జరుగుతున్నాయి, అల్లూరు మండలంలో కావలి నియోజకవర్గంలో కొన్ని దగ్గరలు ఇప్పుడే కోతలు, కోవూరు నియోజకవర్గంలో కోతలు ప్రారంభమయ్యాయి. కోతలు ప్రారంభమైతే ఇరవై మూడు వేల ఐదు వందల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు ఈరోజు పుట్ట ధాన్యం అమ్ముతుంది. అంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి కనీస మద్దతు ధర కన్నా ముప్పై శాతం అధికంగా అమ్ముతుంది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో కనీస మద్దతు ధర కన్నా ముప్పై శాతం తక్కువకి రైతులు పొందితే ఈరోజు కనీస మద్దతు ధర కన్నా ముప్పై శాతం అధికంగా పొందుతున్నారు. అంటే దాదాపుగా అరవై శాతం తేడా వచ్చేటువంటి పరిస్థితి. ఒకవేళ పుట్టిన గురించి లెక్క వేస్తే గతంలోకి ఇప్పటికి రెట్టింపు, అంటే గతంలో పన్నెండు వేలు ఉంటే ఈరోజు ఇరవై నాలుగు వేలు, వంద శాతం పెరిగి ఈరోజు రైతులకు లబ్ధి పొందేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి పగటిపూట తొమ్మిది గంటలు ఇస్తానని చెప్పాం. పగటిపూట తొమ్మిది గంటలకు సంబంధించి ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ మొత్తం ఫీడర్స్ కానీ, సబ్స్టేషన్స్ కానీ, అవసరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్స్ కానీ, పవర్ ట్రాన్స్ఫార్మర్స్ కానీ అన్నీ ఈరోజు ఏర్పాటు చేశాం. కాబట్టి ఈరోజు వ్యవసాయానికి సాఫీగా ఈరోజు కరెంట్ ఇవ్వగలిగాం. ఉచిత విద్యుత్తుకు సంబంధించినటువంటి తొమ్మిది గంటలకు సంబంధించి ఈరోజు మీకు తెలుసో తెలియదో పది రూపాయలు యూనిట్ అయినా సరే ఈరోజు రైతాంగ అవసరాల కోసం కొనుగోలు చేసి మరీ ఉచితంగా ఈరోజు విద్యుత్ ఇస్తున్నాం. దానికి సంబంధించినటువంటి బకాయిలు దాదాపుగా బకాయిలు చంద్రబాబు నాయుడు బకాయిలు పెట్టిపోతే ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు వాటిని చెల్లించాం. క్రమం తప్పకుండా నలభై మూడు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించాం. అక్వా రైతులకు రూపాయి యాభై పైసల లెక్కన ఈరోజు విద్యుత్ అందజేస్తున్నాం. ఆయిల్ పామ్ రైతులకు సబ్సిడీ ఇచ్చాం. ఫామ్ మెకనైజేషన్ గతంలో మాదిరిగా రైతు రథం పేరుతో కమిషన్లు కొట్టేటువంటి వ్యవహారం కాకుండా ఈరోజు వైఎస్ఆర్ యంత్ర సేవా పథకం కింద రైతులకు సంబంధించినటువంటి ట్రాక్టర్లు, పనిముట్లు అందజేశాం. ఎక్కడన్నా విత్తనాలకు సంబంధించినటువంటి ప్రకృతి వైపరీత్యాలు దెబ్బతింటే ఎనభై శాతం విత్తన సబ్సిడీ ఇచ్చాం. వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలు ఇచ్చాం. వీటన్నిటినీ లెక్కగట్టి గర్వంగా ఈరోజు ఇదిగో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు ఎంత చేశాం. ధాన్యం కొనుగోలు ప్రభుత్వానికి ఏం ఆదాయం ఉండదు, ప్రభుత్వానికి నష్టమే. ఎందుకంటే లెవీ ప్రకారం ఎంత తీసుకోవాలో అంత తీసుకుని ఈరోజు వాటికి సంబంధించినటువంటి రేషన్ దుకాణాలకు ఇచ్చేస్తారు. ఆ తర్వాత వచ్చినటువంటి దాన్ని కష్టమో నష్టమో భరించి వాటిని నిలువ ఉంచి తర్వాత ఎవరికన్నా అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడుతుంది. అయినా సరే ఆ నష్టాన్ని భరించడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధపడే ఈరోజు ఆ డబ్బులు వెచ్చించి రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి రైతుల ఖాతాలో జమ చేశాం. కాబట్టి అందుకనే గర్వంగా ధైర్యంగా ఈరోజు ఈ పుస్తకాన్ని ముద్రించాం. ఈరోజు మీ అందరి ముందుకొచ్చి రాష్ట్ర రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని నిలబెట్టుకుంటున్నామని చెప్పి చెప్పి ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతున్నాం, నిలబెట్టుకోగలిగాం. రైతులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏదైతే ఉందో వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆ హామీని నిలబెట్టుకున్నాం. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. ఇచ్చినటువంటి హామీకి ఈరోజు నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా నిలిచాడు అని చెప్పి చెప్పి. సరే, దానితో పాటు పాపం చాలామంది మాట్లాడుతున్నారు కదా, ఉత్సాహం ఎక్కువ చూపిస్తున్నారు ఏం జరిగిందని చెప్పించుకోవడానికి. గతంలో చంద్రబాబు నాయుడు గారు బేషరతుగా రుణమాఫీ చేస్తానన్నాడు, ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు.
ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు వడ్డీ, లక్షా పదకొండు వేల కోట్ల రూపాయలు. అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు. వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం దేని మీద పెడతానన్నాడు? రుణమాఫీ మీద, రైతు రుణమాఫీ మీద అన్నాడు. దేని మీద పెట్టాడు? కోటయ్య కమిటీ మీద పెట్టాడు. అంటే రైతులకు రుణమాఫీ చేస్తానన్నటువంటి చంద్రబాబు రైతుల రుణమాఫీ హామీని ఏ విధంగా ఎగ్గొట్టాలనే దానికి కోటయ్య కమిటీ ఒకటి వేసి, ఆ కోటయ్య కమిటీ కోతలు పెట్టి, కోటయ్య కమిటీ ద్వారా ఇతనే కోతలు పెట్టించి, అది కోటయ్య కమిటీయా ఈ కోతయ్య కమిటీయా తెలియదు. కాబట్టి ఆ కోతయ్య కమిటీని ఒకటి వేసి, ఆ కోతయ్య కమిటీ ద్వారా కోతలు వేయించి, దానికి సంబంధించి నేను ఐదు విడతల్లో ఇస్తా, లక్ష యాభై వేలే ఇస్తా, కుటుంబానికి ఒక్కడికే ఇస్తా, స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇస్తా, ఇవన్నీ చెప్పాడు. బాగానే ఉంది. కానీ ఇచ్చినటువంటి అదేనా చెప్పాడనంటే ఇది చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఇస్తున్నాడు. ఇప్పుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని తిరుగుతున్నాడే, దానిలో గ్యారంటీలో ఒక భాగం ఆయన చూసుకోండి ఒకసారి. పాపం చంద్రబాబు నాయుడు కూడా మర్చిపోయి ఉంటాడు. దీని పేరంట రుణ ఉపశమన అర్హత అయిపోయింది. డబ్బులు మాత్రం ఖాతాలో పడలేదు. తెల్లకాగితాలు ముద్రించి చంద్రబాబు నాయుడు ఈ విధంగా ఇదిగో రుణం రుణ ఉపశమన పత్రాలు ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేయలే, ఇస్తాననేది ఎగ్గొట్టినా ఆ చెప్పినటువంటిది ఎగ్గొట్టగా బాగా ఇయ్యడానికి కూడా ఇది పాపం చంద్రబాబు నాయుడు ఇస్తే బాండ్ కదా, ఇది నేరుగా తీసుకెళ్తే బ్యాంకు రానాయనా రానాయనా అని చెప్పి రైతుల ఖాతాలో జమ చేస్తాడు. అటువంటి ఒక తెల్ల కాగితాన్ని రుణ విపస ఉపశమన అర్హత పత్రం అని చెప్పి చెప్పి పాపం ఈ పత్రాలు పంపిణీ చేశాడు. దీనికి సమాధానం చెప్పమనండి తెలుగుదేశం నాయకుల్ని. ఇది ఇచ్చారే అంటే రైతులకు సంబంధించి నేను మీకు రైతు రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చిన తర్వాత కోటయ్య కమిటీ వేసి కోతలు పెట్టి ఆ కమిటీ ప్రకారం కూడా చేయకుండా ఎటువంటి కాగితాలు ఇచ్చి చేతలకు ఇచ్చే వాళ్ళని మోసం చేసి రైతుల దగ్గరికి పోయి మళ్ళీ ఓట్లు అడిగితే రైతులు మీ ముఖాన్ని ఉమ్మేసి పంపించినటువంటి నేపథ్యాన్ని మీరు మర్చిపోయారా? ఇది వాస్తవమా కాదా? ఇది జరగలేదా? రైతులకు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పోని నువ్వు ప్రకటించినట్టుగానైనా ఐదు విడతలు ఇచ్చావా? పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చావు. మొత్తం మీద పదిహేను వేల కోట్ల రూపాయలు వాళ్ళ చేతిలో పెడితే అవి వడ్డీలకు కూడా చాలే. వడ్డీలే దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల పైచీలకు వడ్డీలుంటే పదిహేను వేల రూపాయలు ఇచ్చి నువ్వు ఉపశమన పత్రం అని ఇచ్చాడు. అదేమంటే వ్యవసాయం మా హయాంలో తిరుగులేదు. దరిద్రుడా, ఎట మాట్లాడుతావు అన్నమాట. ఆ దరిద్ర పాదం మోపినప్పుడల్లా కరువు కాటకాలతో ఈ రాష్ట్రం అల్లాడింది కదా. ఎక్కడన్నా వర్షాలు పడ్డాయా? పాపం రైతులు వర్షాలు లేక విలవల్లాడారు. రైతులకు జరిగినటువంటి ప్రకృతి పరంగా జరిగిన నష్టం కన్నా నీ విధానాలు మరింత నష్టపరిచాయి కదా. అదేమంటే రెయిన్ గన్ ఎత్తకపోయి అనంతపూర్లో రెయిన్ గన్ ఒకరోజు తిప్పి నేను కరువును జయించానంటివి, తుఫాను అణిచివేశానంటివి. ఈ దరిద్రపు మాటలు మాట్లాడకుండా దరిద్ర పాదంతో తిరగడం తప్ప చంద్రబాబు ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు విధానాల వల్ల కానీ చంద్రబాబు నాయుడు హయాంలో కానీ రైతులు ఎవరన్నా బాగుపడ్డారా? రైతులు సంతోషంగా ఉన్నారా? ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రైతులు సంతోషంగా ఉంటారా? మేము ఈరోజు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల గురించి చెప్తున్నాం. ఇదిగో మేము రైతు భరోసా కేంద్రాలు తెచ్చాం, ఉచిత పంటల బీమా తీసుకొచ్చాం. ఈరోజు వాడి రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాలు, ఎరువులు సరఫరా చేశాం. ఈ క్రాప్ బుకింగ్ ద్వారా పారదర్శకమైనటువంటి వ్యవసాయ విధానాన్ని తీసుకొచ్చాం. ఉచిత పంటల బీమాతో పాటు వ్యవసాయ సలహా మండలిని ఏర్పాటు చేశాం. సున్నా వడ్డీ పంట రుణాలు ఇచ్చాం. గతంలో మీరు ఆపిపోయినటువంటి డ్రిప్ ఇరిగేషన్ బకాయిలు ఇచ్చి డ్రిప్ ఇరిగేషన్కి ఈరోజు ఏర్పాటు చేశాం. అదే సీజన్లో ఇన్పుట్ సబ్సిడీ వేస్తున్నాం. ఇవన్నీ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు. పగటిపూట తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ఆక్వా రంగానికి రూపాయి యాభై పైసలకే కరెంట్ ఇస్తున్నాం. ఆయిల్ పామ్ రైతులకు సబ్సిడీ ఇచ్చాం. ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేయనటువంటి పంటలకు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వాటికి గిట్టుబాటు ధర కల్పిస్తుంది. ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. తమ హయాంలో ఏమి జరిగిందనేటువంటిది ఒకసారి లెక్క చెప్పండి. చంద్రబాబు విధానాలు రైతులు ఉన్నటువంటి నష్టాలు, ఊబిలో ఉన్నటువంటి రైతుల్ని మరింత కృంగదీసేటువంటి విధంగా చర్యలు జరిగాయి తప్ప ఎక్కడ జరగలేదు. ఈ మధ్య ఒక గాలి లెక్కలు చెప్పాడు, ఏమని, అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు నా హయాంలో నేను ఇరిగేషన్ ఖర్చు పెట్టాను. దాంట్లో యాభై వేల కోట్లకు పైన నువ్వు నీకు సంబంధించినటువంటి మీ పచ్చ చొక్కా కార్యకర్తలు అందరూ కలిసి నీరు చెట్టు కింద దోచుకున్నదే యాభై వేల కోట్ల పైన. పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా కనీసం నువ్వు ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టలేకపోయావు, ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయావు. నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి సంఘం నెల్లూరు ప్రాజెక్టులు నీ హయాంలో పూర్తి కాలేదు. కాబట్టి ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకుండా ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. రైతులకు ఈరోజు మేము ఇచ్చాం. ఎక్కడన్నా రైతులకు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే పారదర్శకంగా డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలో జమ అయ్యాయి తప్ప నీలాగా చిలక్కుట్టడు వ్యవహారం చేతివాటం ప్రదర్శించి రైతుల పేరు చెప్పి నీరు చెట్టు దగ్గర నుంచి, రైతు రథం దగ్గర నుంచి, ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి అన్ని విధాలా దోచుకున్నటువంటి నేపథ్యం ఏ రోజు లేదు. కాబట్టి నేరుగా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారానే ఈరోజు రైతు కుటుంబాలకు సంబంధించి ప్రతి ఆర్థిక సహాయాన్ని అందించాం. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రైతులకు సంబంధించి ఎంత మేర మేలు చేయాలనేటువంటి దాని మీద అనేక రకాలైనటువంటి సమావేశాలు పెట్టాం. సూచనలు, సలహాలు రైతుల దగ్గర నుంచి తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్ని విధాలా అండగా నిలవడానికి ప్రయత్నం చేశాం. మొన్న జరిగినటువంటి మిగ్జాం తుఫాన్లో రైతులందరూ చూశారు. వర్షాలు వెలిసిన వెంటనే నారుమళ్ళు దెబ్బతిన్నటువంటి రైతులకి ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు ఇచ్చాం. అదేవిధంగా వెంటనే వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని పంపిణీ చేశాం. రేపు మార్చి నెల ఆరో తేదీ ఈ సీజన్ ముగిసే లోపలనే రైతుల ఖాతాలో దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం ఏదైతే ఉందో అది జమ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా బటన్ నొక్కి రైతుల ఖాతాలో దాన్ని జమ చేయబోతున్నాడు. ఈరోజు ఇంటి ముంగిటికే ఎరువులు వస్తున్నాయి. గతంలో మీ విధానం, నువ్వు ఎంతసేపటికి మీరున్నప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి వ్యవహారం ఏమిటంటే ఎరువుల డీలర్లు వీళ్ళ దగ్గర మార్కెట్ మార్జిన్లు తీసుకుని వాళ్ళ దగ్గర కమిషన్లు కొట్టేసి మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏంటంటే వాళ్ళ దగ్గర సొసైటీలో కూడా అమ్మకుండా నేరుగా రైతులకు సంబంధించి అమ్ముకున్నారు. వాళ్ళు ఏం చెప్పారు? ఇష్టారాజ్యంగా అమ్మారు బ్లాక్లో రేట్లు. అది తప్పితే మా దగ్గర కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మేము మీకు యూరియా ఇస్తామని చెప్పి చెప్పి మాట్లాడారు. ఈరోజు ఆ పద్ధతి లేదే. రైతులకు సంబంధించినటువంటి రైతు గ్రామం దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా ఇంటి ముంగటికే రైతు భరోసా కేంద్రాల ద్వారా ఈరోజు ఎరువులు సరఫరా చేశారు. కాబట్టి ఇన్ని విధానాలు మేము తీసుకొచ్చాం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు మేము అనేక సందర్భాలు చెప్తున్నాం, ఇది సాయం కాదు, ఇది సంస్కరణలు ఇవన్నీ. చంద్రబాబు నాయుడు లాంటి సుదీర్ఘ పరిపాలనా అనుభవం ఉన్నటువంటి వాడు రైతులకి పెట్టుబడి దండగా, వ్యవసాయం దండగా, ప్రాజెక్టుల మీద పెట్టుబడితే రాబడి తప్ప ఖర్చు తప్ప రాబడి రాదని చెప్పి మాట్లాడినటువంటి ఆనోటితోనే ఎన్నికల దగ్గరకు వచ్చినప్పుడు రైతుల మాట చెప్పిస్తున్నాడు. కాబట్టి ఏదీ జరగలేదు. తప్పనిసరిగా మరలా రాబోయేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మరలా రైతు పక్షపాత ప్రభుత్వంలో రైతులకు అన్ని విధాలా అండగా ఉండేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి దాన్ని పూర్తి చేసి చెప్పిన దానికన్నా మిన్నగా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, సహకరించినటువంటి అధికారులందరికీ, ఎంతోమంది అధికారుల భాగస్వామ్యం ఉంది. అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర స్థాయిలో వ్యవసాయ శాఖ, అనుబంధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా లబ్ధిని అందుకున్నటువంటి రైతాంగ సోదరులందరికీ, రైతులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్ మంత్రి గారు, మీ పార్టీ నుంచి ఎంపీ రాజీనామా చేశారు, దీని మీద మీ కామెంట్ ఏంటి?
రాజీనామా చేయడం అనేటువంటిది దాని గురించి కామెంట్ ఏముంది, సహజమే కదా. పార్టీలో ఇష్టం లేని వాళ్ళు, పార్టీ అంటే పార్టీలో ఉండేటువంటి ఎమడలేనటువంటి వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోతుంటారు.
ఎవరైనా
దాని గురించి పెద్ద ప్రత్యేకత ఏముంది?
మీ ఎంపీ క్యాండిడేట్ ఎప్పుడు ఉండొచ్చు, కొత్త అభ్యర్థి?
ఎంపీ క్యాండిడేట్ ఎన్నికల లోపల ఫైనల్ అవుతాడు కదా, ఎంపీ వదిలిపెట్టరు కదా, ఎంపీ కూడా ఒకటి అభ్యర్థి పోటీ చేస్తారు కదా. ఏ పార్టీ అయినా వదిలిపెట్టదు, ఏ పార్టీ అయినా పోటీ చేస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి జగన్ నా నాలుగో భార్య అని పవన్ కళ్యాణ్ నిన్న కామెంట్ చేశారు. దాని మీద జగన్ నా నాలుగో భార్య అని కామెంట్ చేశారు నిన్న పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఆయన ఇంతవరకు దాకా పిచ్చోడు, ఉన్మాదపోడు అనుకున్నాం. ఇప్పుడు దానికి దాటి మాట్లాడుతున్నాడని అర్థం. పిచ్చి ఉన్మాదం దాటినటువంటి వాడు. ఎందుకంటే జనం ఎప్పుడైతే రాలేదో పాపం అది ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. అర్థం కాకుండా పిచ్చి పిచ్చిగా, ఎచ్చి పిచ్చిగా, ఒక స్థాయికి తగ్గట్టుగా ప్రవర్తించకుండా, అంటే నిన్న ఒక సందేశం ఇచ్చి వెళ్ళాడు, నేను పిచ్చోడిని, నాకు మీరు ఓట్లు వేయబాకండి, నన్ను నమ్మి మీరు నడవబాకండి అని చెప్పి చెప్పి అది దాని సందేశం. ఆయన మాటల యొక్క అర్థం ఏంటంటే, నేను నాయకుడిని కాదు, నేను పిచ్చోడిని, కాబట్టి ఇటువంటి పిచ్చోడిని నమ్మి మీరు ఎవరైనా ఓట్లు వేస్తారో వేయబాకండి అనేటువంటి ఆ సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు. పాపం ఆయన ఏదో ఓట్లు ఈయనకి ట్రాన్స్ఫర్ చేయిస్తాడని అక్కడ గోదావరి జిల్లాలో సమావేశం పెడితే మీరు నన్ను నమ్మి ఇతనికి ఓట్లు వేయబడలేదు అనేటువంటి ఆ సందేశం ఇవ్వడానికి వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడిపోయాడు తప్ప అతను మాట్లాడేటువంటి మాటలు స్థాయి లేనటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు అసలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్థాయే లేనటువంటి వాడి గురించి అసలు మనం మాట్లాడడం దండగా.
Chandrababu Naidu ఇప్పుడు ఏదో చెప్తున్నాడు, నేను వామనావతారం ఎత్తి నొక్కుతాను. వామనావతారం అని నువ్వు దొక్కేది ఏంది? నేను చంద్రబాబు నాయుడు దొక్కు వదిలిపెట్టాడు. వామనావతారం ఎత్తి కింద కల్లా దొక్కి పారేశాడు, నిన్ను నొక్కాడు. నువ్వు ఆ వామనావతారం నువ్వెత్తి చంద్రబాబు నాయుడు వామనావతారం ఎత్తి నిన్ను కిందకు దొక్కితే పాతాళ లోకానికి, నువ్వు వామనావతారం ఎత్తి నీ కార్యకర్తల్ని నిన్ను నమ్ముకున్నటువంటి నాయకులు వాళ్ళని పాతాళానికి దొక్కిపెట్టావు. ఇది మీరు చేసినటువంటి పనులు ఏంటంటే, ఆయన వామనావతారం ఎత్తాడు, నువ్వు వామనావతారం ఎత్తాడు, ఆయన నిన్ను దొక్కాడు, నువ్వు కార్యకర్తల నాయకులను దొక్కావు. అది ఇద్దరు వామనావతారాలు అవి. Right, thank you.